అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈ నూతన సంవత్సరంలో అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు ఉగాది కదా, గోపూజ చేసుకుందామని వెళ్తున్నానండి. మామిడి చెట్టు బాగానే కాసింది. మామిడికాయలు బంగినబిల్లికాయలండి. మా దొడ్లో 2 చెట్లు ఉన్నాయి, బాగానే కాసినాయండి. మా గోవు చూడండి, నేను పూజ చేయడానికి వెళ్తే ముందు తినడానికి పెట్టమంటుంది. బెల్లం తీసుకెళ్ళానండి, అది ముందు బెల్లం పెట్టేయమంటుంది నన్ను పూజ చేయనివ్వకుండా. అరటిపళ్ళు పెట్టట్లేదండి. మా గోవు చూడిది. మా ఆవు పేరు గౌరీ అండి. గౌరీ అంటే చూస్తుంది, అందుకని అరటిపళ్ళు పెట్టట్లేదు. వేపపూత కూడా పెట్టానండి, వేపపూత కూడా తిన్నది. ఉగాది పండగ కదా, దానికి కూడా వేపపూత పెట్టానండి ఈరోజు. నేను పూజ చేసుకోవడానికి వెళ్తుంటే మళ్ళీ బెల్లం పెట్టమంటుందండి ఇటు తిరిగిపోయి. దానికి బెల్లం అంటే చాలా ఇష్టం అండి. దీనికే కాదు, గోవులన్నిటికీ కూడా బెల్లం అంటే ఇష్టం కదా, బెల్లం కోసమే చూస్తుంది. ఉదయం చాలా బాగుంటుందండి. ప్రొద్దుటే పక్షుల కూతలు, గోవులు, పల్లెటూరు వాతావరణం చాలా బాగుంటుంది కదా. ఉదయం లేచేసరికి చాలా బాగుంటుందండి. సూర్యకిరణాలు కూడా బాగా వచ్చేసినాయి. ఉగాది పచ్చట్లోకి మామిడికాయలు కోసుకురమ్మన్నానండి. పులుపుకాయలు కోసుకొచ్చారు, పుల్లగా ఉన్నాయని బంగినపల్లికాయ కోసుకుందామని వచ్చాను. కింద అందట్లేదండి, లోపల బయటికి వెళ్ళి కోసుకుంటున్నాను. ఈ చెట్టు కూడా బాగానే కాసిందండి, కాయలు పెద్దగానే ఉన్నాయి. బంగినపల్లి మామిడి చెట్టు అండి ఇది. మాకు అన్నీ కాస్తాయండి కాయలు, మామిడికాయలు, దొడ్లోనే కమలాకాయలు, అరటిపళ్ళు అన్నీ కాస్తాయి. ఏయో 2 మొక్కలు పెట్టుకున్నాం అనుకోండి, అవి పెద్దవి మనకి పళ్ళు ఇస్తాయండి, మనల్ని ఏమీ అడగవు. కృష్ణయ్యకి అలంకరిందామని పువ్వులు కోస్తున్నానండి. నేను పువ్వులు కోసుకుంటుంటే అక్కడ ఒక టమాటా మొక్క మొలిచినట్టుందండి. చాలా కాయలు ఉన్నాయి, చూస్తున్నాను, పెద్ద పెద్ద కాయలు అయినాయి, చాలా కాసింది. అలా చిన్న చిన్న మొక్కలు మొలిసి కాయలు కాస్తే చాలా ఆనందంగా ఉంటుంది కదండి.
పువ్వులు కోసుకెళ్ళి కృష్ణయ్యకి బృందావనంలో అలంకరిందామని కోస్తున్నానండి. మేము కృష్ణయ్య విగ్రహం తెచ్చుకుని బృందావనంలో గోడకి కస్టమైజ్ చేయించుకున్నామండి. ప్రతిరోజు దొడ్లో పూసిన పువ్వులతో అలంకరణ చేస్తాను. పెద్ద పెద్ద అలంకరణలు చేయలేకపోయినా కానీ దొడ్లో పూసిన పువ్వులు తెచ్చి అలా అలంకరిస్తామండి. పక్కనే తులసమ్మ కూడా ఉంటుంది కదా, అన్నీ అక్కడే పెట్టుకున్నాను బృందావనం. పక్కనే తామరకొలను కూడా కట్టించుకున్నానండి. మొన్న వర్క్ చేసేటప్పుడు కట్టించుకున్నాను. మధ్యన చిన్ని రావి చెట్టు, చిన్ని బుద్ధుడి విగ్రహం కూడా పెట్టుకున్నాము. 2 పూలు బుద్ధుడికి సమర్పించి, 2 పూలు గంగమ్మకు సమర్పించి నమస్కారం చేసుకుంటే తామర పూలు బాగానే పూస్తాయండి. ఇప్పుడు లేవు, ఆకులు బాగున్నాయి, మొగ్గలు వస్తాయండి ఇప్పుడు. బయట పనులన్నీ ముగించుకుని లోపలికి వెళ్తున్నానండి పూజ చేసుకోవటం కోసం. ఈ చిన్ని వీడియో మీకు నచ్చితే అందరూ చూడండి.